Hello friends, welcome back to my channel. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక please subscribe to this channel. And మన రెగ్యులర్ వ్యూవర్స్ అయితే ప్లీజ్ అండి, లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇవాళ I started with my health drink and అది తాగేసినాక నేను పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకొని then I came into kitchen. నా హెల్త్ డ్రింక్ అంటే జీరా అండ్ కొరియండర్ కానీ, జీరా అండ్ సోంఫ్ కానీ ఇవి వేసుకొని డైలీ తాగుతున్నానండి. అండ్ చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది నాకు. So I would probably continue, ఈ వింటర్ సీజన్ అయ్యేంతవరకు అయితే కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. అండ్ ఇంకా కిచెన్లోకి వచ్చి శ్లోకాకి హాట్ చాక్లెట్ చేస్తున్నానండి. మాకు పెద్దగా ఏం చలి లేదు, మార్నింగ్స్ కొంచెం లైట్గా ప్లెజెంట్గా అయితే ఉంది. సో దాన్నే మేము వింటర్ అని ఫీల్ అయిపోయి శ్లోక ఏమో హాట్ చాక్లెట్ కావాలంది, సరే తనకు చేస్తున్నాను. అండ్ బాయిల్డ్ ఎగ్ ఇచ్చేసాను తనకి బ్రేక్ఫాస్ట్కి. ఎగ్జామ్స్ కదండి, తను రూమ్లోనే కూర్చొని తినేస్తుంది. అంటే మార్నింగ్ టైము హౌస్ హెల్ప్ వచ్చే లోపలే తను కొంచెం చదువుకోవటానికి తనకి ఈజీగా ఉంటుంది అనమాట. So she doesn't want to waste that time. House help వచ్చినా కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది కదండి, ఇల్లు చిమ్మాలి అనేసి రూమ్లోకి ఎంటర్ అవుతారు, మాపింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి she prefers having her breakfast in the room during the time of exams. And అది కూడా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడైతే అస్సలు బయటకు రాదు. మామూలు సింపుల్ ఎగ్జామ్స్ అయితే she'll take it very easily. So తనకు అది ఇచ్చేసి ఇంకా అందరూ బిజీగానే ఉన్నారండి. ఈ weekend was not like weekend at all, ఎందుకంటే Shloka is busy, Anant is not there. So నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో. అండ్ నేను కూడా ఇంకా కూర్చొని కూర్చొని బోర్ కొట్టి ఎవరికో ఫోన్ చేసి సొల్లు కొట్టే కంటే మన పని మనం చేసుకోవటం బెటర్ అనిపించింది. సో నేను ఏంటంటే ఈ రన్నర్ తీసేద్దాము అనుకున్నానండి. ఇది కలంకారీ లాస్ట్ టైం వేసాను కదా, టూ వీక్సే అయిందండి వేసి, కానీ ఎంత డస్ట్ దాని మీద పేరుకుపోయింది అంటే చాలా బ్యాడ్ స్టేట్లో ఉంది. So I thought I take it out and wash చేసేస్తాను అనేసి అది తీసి ఈ ఎంటైర్ ఏరియా థరో క్లీనింగ్ అయితే చేశాను. అండ్ డస్టింగ్ చేయటానికి I'm using microfiber cloth with కొంచెం వాటర్తో క్లీన్ చేసేసానండి. నేనైతే ఇంకే సొల్యూషన్స్ యూస్ చేయను వుడెన్ ఫర్నిచర్కి. నేను మొన్న ఇన్స్టాలో ఒక రీల్ చూశానండి. దాంట్లో ఆయన ఏం చెప్పారు అంటే, మనం బాడీలో ఏది పెట్టుకున్నా అది టాక్సిక్ అయిపోతుంది అంట. లైక్ మనం వాటర్ తాగి if the water doesn't come out, obviously it's toxic. Food తిని ఫుడ్ లోపలే ఉండిపోతే టాక్సికే అయిపోతుంది, అది విషంలాగా మారిపోతుంది. ఇన్ the same way మనసులోని feelings if you do not express it out, then also మనకి mentally we will be in a very bad state. And ఆ మెంటలీ బ్యాడ్ స్టేట్లో ఉండి ఉండి ఫిజికలీ కూడా అది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అని చెప్పారు. That hit me so well. అంటే కరెక్ట్గా చెప్పారు కదా, మన అందరము we go through some or the other problematic situations in our life అండి.
కానీ అది మన లోపలే పెట్టుకొని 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 కుళ్ళిపోయి వి ఒకలాంటి నెగిటివ్ స్టేట్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ కొందరు ఏంటంటే నెగిటివ్ స్టేట్లోకి వెళ్తారు, కొందరు సెల్ఫ్ సింపతి మోడ్లోకి వెళ్ళిపోతారు. నాకే ఇలా జరుగుతుంది, నా లైఫే ఇట్లా ఉంది అనేసి ఆ బాధలు. It's a never ending saga అండి. అలాంటప్పుడు మీరు ఎవరినైనా నమ్మారు, మీ ఫ్రెండ్సో రిలేటివ్సో లేకపోతే మీ పేరెంట్సో మీ సిబ్లింగ్సో, ఎవరితోనో మీ లోపల ఉన్న బాధని షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటేనే ఆ బాధ మీలో నుంచి బయటకు వస్తుంది. అండ్ ఎంత గట్టిగా అరవాలి అనిపిస్తే అంత గట్టిగా అరవండి, but do whatever it needs to be. కానీ ఆ బాధ అన్నది బయటకి వచ్చేయాలండి. లోపల పెట్టుకొని మన హెల్త్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీరు అనొచ్చు, మాకెవ్వరూ లేరు గాయత్రి, మేము చెప్పిన సీక్రెట్స్ దాచిపెట్టుకొని వాళ్ళ గుండెల్లో పెట్టుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, they would tell to everyone, gossip లాగా చేసేసి చెప్తారు అనొచ్చు మీరు. అలాంటప్పుడు if you can't trust anyone in your family and friend circle, మన పూజ గదిలో మన దేవుడు ఉన్నాడు కదండి, ఆయన దగ్గరికి వెళ్ళి మీ బాధంతా చెప్పేసేయండి. మాటల రూపంలో బ్రింగ్ it out. And మీరు చెప్పేటప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి కదా, let that tears come out of you. And ఆ టాక్సిక్ ఫీలింగ్స్ అన్నవి let it flow out అండి. అది that will make you really fresh and rejuvenated. ఆ బాధంతా బయటకి ఫ్లష్ అవుట్ చేసేయండి in the form of tears or words లేదా యాంగర్, ఏదో ఒక రూపంలో ఆ బాధను బయటకు తెచ్చేసేయండి. కానీ లోపల మాత్రం ఉంచుకోకండి. This is a humble request for all my subscribers, because ఎంతమందిని చూస్తున్నానండి, పిల్లలు కూడా ఈ మధ్య షేర్ చేసుకోవటం మానేస్తున్నారు. And that is very scary. Teenage పిల్లలు ఉంటున్నారు ఇళ్లల్లో, వాళ్ళు అసలు ఏమీ చెప్పరు, మనకేమో ఏమీ అర్థం కాదు as parents. Yes, probably the way we react, they are closing themselves. కానీ పెద్దవాళ్ళం మనం, అన్నీ తెలిసిన వాళ్ళం, మనం కూడా ఎవ్వరికీ ఏమీ చెప్పుకోకుండా ఆ బాధనే నేనే అనుభవిస్తాను అన్నట్టు కూర్చుంటే మనం టాక్సిక్ పీపుల్ అయిపోతాము. మన ఫ్యామిలీని ఏం చూసుకుంటామండి if we are in a negative state? అది ఒక్కసారి ఆలోచించి, ఫిజికల్ హెల్తే కాదు మెంటల్ హెల్త్ కూడా ఇంపార్టెంట్ అన్నది గుర్తుంచుకోండి. And please bring that horrible moments or sad moments out of your chest and throw it away. దాన్ని డిస్కార్డ్ చేయండి, కానీ భద్రంగా పెట్టుకుని locker లో సేవ్ చేసుకోకండి. అండ్ ఇక్కడ మీతో మాట్లాడుతూ నేనైతే అదంతా క్లీన్ చేసేసానండి.
ట్రంక్, పక్కనే ఉన్న విష్ణుమూర్తిని పెట్టుకున్న టేబుల్ అవన్నీ క్లీన్ చేసేసి, ఈ చైనా డాల్ ప్లాంట్ ఏంటంటే చాలా మెస్సీగా అయిపోయిందండి. మెస్సీ అంటే డస్ట్ పేరుకుపోయిందనమాట దాని మీద. సో దాన్ని కూడా బయటకు తీసుకొచ్చి ఆ పైప్తో క్లీన్ చేసేసాను. అండ్ ఎలాగో పైప్ పెట్టాను కదా అనేసి ఎలిఫెంట్ ఇయర్స్ అంటాం కదా, ఈ ప్లాంట్ని కూడా తెచ్చి డస్ట్ అంతా వాష్ అయితే చేశాను. సో ఇదంతా చేయడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. అండ్ నాకు ప్లాంట్స్ని పట్టించుకోవటం అంటే అది అసలు నిజంగా ఒకలాంటి సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది. ఇది నేను చాలాసార్లు నా వీడియోస్లో చెప్పి చెప్పి మిమ్మల్ని బోర్ చేస్తుంటాను. But there is a sense of satisfaction అండి. చిన్న థింగ్ కూడా ప్లాంట్ని అంటే డ్రై లీవ్స్ తీసాము, అది కూడా భలే హాయిగా ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది. అండ్ ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అనేసి ఇవాళ ఏం చేయదలుచుకోలేదండి, ఫ్రూట్ తిందాము అనేసి యాపిల్ తినేస్తున్నాను. Because ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు almost like ten thirty eleven అయితే అయ్యింది. చిన్న చిన్న పనులు, శ్లోక రూమ్లో కూడా కొన్ని బట్టలు తీసానండి సెట్ చేద్దాము అనేసి. సో అవి చేస్తూ ఇవన్నీ మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ ఇటు కూడా వచ్చాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఒక యాపిల్ తినేసి వంకాయలు వేపుడు చేద్దాము అనేసి నీళ్ళల్లో అయితే పెట్టేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసినప్పుడు వంకాయలు ఎప్పుడైనా వాటర్లో వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి, లేకపోతే ఒకలాంటి గట్టిగా ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టేసినాక. And then I'm making my coffee, అంటే వంకాయలు పొయ్యి మీద పెట్టినాక కాఫీ చేసుకుందాము అనేసి. ఇంత పని చేసినాక I deserve a coffee కదా, అందుకని కాఫీ పెట్టుకుందాం అనేసి పాలు పెట్టానండి ఒకవైపు. అండ్ వంకాయలేమో నేను సింపుల్ వేపుడు చేస్తానండి. ఇట్లా వంకాయని స్లిట్ చేసేసుకుంటామండి. అండ్ దానికి సాల్ట్ అద్దేస్తాము. ఆయిల్లో ఏం చేశాను అంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర తాలింపులో వేసుకున్నాను. అండ్ ఈ స్లిట్ చేసి ఉప్పు అద్దుకున్న వంకాయల్ని మనం ఆయిల్లో వేసి మగ్గిచ్చేస్తాము. మగ్గించినాక కొంచెం పసుపు అండ్ లాస్ట్లో కూర కారం అని ఉంటుంది కదండి, లేదా కొబ్బరి కారం, ఆ కారం వేసుకుంటే అంతేనండి. ఇంకా వంకాయ వేపుడు is done. ఇది మీరు పప్పుచారుతో కానీ లేకపోతే టొమాటో పప్పుతో కానీ తింటే డెడ్లీ కాంబినేషన్ అండి. నాకైతే ఇట్లాంటి సింపుల్ రెసిపీస్ చాలా నచ్చుతాయి. అండ్ ఇవాళ ఏంటంటే నేను నిన్న మెంతికూర పచ్చడి చేసుకున్నాను. సో ఆ పచ్చడి ఉంది కదా అనేసి వంకాయ వేపుడు చేశాను. శ్లోక మెంతికూర పచ్చడి అంత ఇష్టంగా ఏం తినదండి. సో దానికి వంకాయ వేపుడు కలిపిచ్చేసాను బాగా నెయ్యి వేసి, అంటే she is happy with it. And నేను నా మెంతికూర పచ్చడి అండ్ ఇది వంకాయ వేపుడు కాంబినేషన్తో we will enjoy it. So ఇవాళ లంచ్ కూడా సైమల్టేనియస్లీ చేసేస్తున్నానండి. చెప్పాను కదండి మా కిచెన్లో ఎండ కుట్టేస్తూ ఉంటుందన్నమాట. టెన్ థర్టీ తర్వాత అసలు ఆ కిచెన్లో ఉండలేము లిటరలీ, అంత బ్యాడ్గా ఉంటుంది. అండ్ ఇవాళ మా హౌస్ హెల్ప్ రావటం కూడా లేట్ అయింది. సో గజిబిజి గందరగోళంలో పని చేసుకున్నట్టయితే ఉంది నాకు. తను లేట్గా వచ్చింది, శ్లోక ఏమో అది రూమ్లో నుంచి బయటకు రానంటది. ఇట్స్ అంటే స్మాల్ లిటిల్ థింగ్సే అండి, కానీ అన్నీ మేనేజ్ చేస్తూ మన వర్క్ మనం ఫినిష్ చేయటం అన్నది ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది ఒక్కొక్క రోజు. And everything managing all the house by yourself ఒక్కొక్కసారి మాత్రం టీడియస్ అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ పాలు కూడా తోడేసుకున్నాను. And I just want to finish everything in the kitchen so that I can grab my cup of coffee and go out. So నాకైతే కాఫీ తాగాలి అంటే కొంచెం సేపు రిలాక్స్ అయ్యి తాగాల్సిందేనండి. ఆ తాగే టైంలో కూడా ఎవరైనా డిస్టర్బ్ చేశారు అంటే మాత్రం విసుగొచ్చేస్తుంది. Because అప్పటి వరకు you are multi tasking కూడా కాదండి, కొత్త వర్డ్ ఏదో కనుక్కోవాలి మనం లేడీస్ చేసే పనులకి. ఎందుకంటే ఒక చోట అక్కడ శ్లోక రూమ్లో బట్టలు తీసేసి వచ్చాను కొన్ని, అవన్నీ సెట్ చేయాలి. ఇక్కడ ఇవి ఆర్గనైజేషన్ అని పెట్టుకున్నాను, ఇవి చెయ్యాలి. అండ్ ఇక్కడ వంట కూడా టైంకి అయిపోవాలి. అండ్ హౌస్ హెల్ప్ని మేనేజ్ చేసుకోవాలి. So it's like juggling with multiple things అండి. ఇది మల్టీ టాస్కింగో మరి ఏ టాస్కింగో నాకు తెలియదు, కానీ ఇవన్నీ చేస్తూ చేస్తూ మనకి స్ట్రెయిన్ అనిపిస్తుంది. So I just want to sit quietly with my cup of hot coffee, కాసేపు మాట్లాడకుండా ఎంజాయ్ చేసి ఆ సైలెన్స్ని, ఆ కాఫీని, then I will continue with my work. And ఇదిగోండి కూర కారం, ఇదైతే అమ్మ నాకు పంపించారండి, అమ్మ చేస్తారు. సో అమ్మ చేసి పంపించారు. ఈ కూర కారం ఏంటి అంటే దీంట్లో కొంచెం కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ వేస్తారు, లేదా మీరు కొబ్బరి కారం కూడా వేసుకోవచ్చు. అండ్ నేను నా వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చూపెట్టానండి కొబ్బరి కారం ఎలా చేస్తాను అనేసి. మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా చేసినప్పుడు I show it to you. So ఆ కారం వేసేసామంటే చాలండి, ఇంకా అయిపోయింది ఆ వంకాయ కూర అయితే ఆల్ సార్టెడ్ అవుట్. కానీ భలే టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక వంకాయ ఇష్టం ఉంటే ఇది డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ ఎంతమంది ఇది మీరు వండుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పటం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ చెప్పాను కదండి, శ్లోక రూమ్లో కూడా కొన్ని డ్రెస్సెస్ తీశాను, కొన్ని షెల్ఫ్స్ సెట్ చేద్దామని తీశాను. సో మెల్లిగా కింద నుంచి సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. అండ్ టవల్స్ ఇట్లాంటివి అన్నీ కూడా ఇక్కడ పెడతానండి. ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నామంటే ఆర్గనైజ్డ్గా నీట్ లుక్ అయితే వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన గందరగోళాలకి హ్యాప్ హెజార్డస్లీ అన్నీ తొక్కేస్తున్నాం అండి. Literally I'm just pushing the clothes into the shelves అనమాట. సో ఇవాళ ఇట్లా కాదు, I have to work on this అనేసి పొద్దునుంచి ఒక్కొక్క షెల్ఫ్ అయితే తీస్తున్నాను. And at the same time Shloka disturb అవ్వకూడదు తన స్టడీస్ అన్నట్టు, తను లేనప్పుడు లేదా తను బ్రేక్ తీసుకుంటున్నప్పుడే వచ్చి సెట్ చేస్తున్నాను. సో ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ చేయటం కొంచెం విసుగ్గా అనిపిస్తుంది ఇన్ అట్ టైమ్స్. అండ్ ఇక్కడ ఈ షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. గ్లాస్ షెల్ఫ్సే కాబట్టి నేనైతే ఏమీ లైనర్స్ అట్లాంటివి ఏమీ వేయను. And if you have notice, నేను కిచెన్లోనే షెల్ఫ్ లైనర్స్ యూస్ చేస్తానండి మోస్ట్లీ.
మామూలు బట్టలు పెట్టుకునే చోట అయితే I generally don't use, ఎందుకంటే ప్రతి ఇంటికి డిఫరెంట్ సెట్ అయితే ఉంటుందండి. So it's not easy for me to buy so many shelf liners. అవి మళ్ళీ నెక్స్ట్ ఇంటికి వెళ్ళినప్పుడు అవి పడేయాల్సిందే. వాటిని కొన్ని అయితే రీయూజ్ చేయొచ్చేమో కానీ మిగతావి ఆ మెజర్మెంట్స్కి ఫిట్ అవ్వవు. So it's waste of money అనిపిస్తుందండి. సో నేనైతే ఎక్కువ కొనను, ఏ ఇంటికి వెళ్ళినా మేనేజ్ చేయగలిగినంతే కొంటాను. ఎక్సెసివ్ బయింగ్ అయితే నేను చెయ్యను. అండ్ ఇక్కడ నీట్గా టవల్స్ అన్నీ ఏంటంటే మనం ఒకే టైప్లో ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే చూడటానికి నీట్ ఫినిష్ అయితే వస్తుందండి. అండ్ శ్లోక హెయిర్ బ్యాండ్స్ అవన్నీ కూడా కొంచెం ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ ఈ ఫుడ్ కంటైనర్స్ వస్తాయి కదండి మనం బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు, వాటిని నీట్గా వాష్ చేసేసి వాటిని ఆర్గనైజర్స్ లాగా నేను యూజ్ చేస్తాను. వీటిల్లో స్టేషనరీ కూడా స్టోర్ చేసుకోవచ్చు మీరు. అండ్ నేను ఇక్కడ ఏంటంటే శ్లోక ఈ రోలర్స్ యూజ్ చేస్తుందండి, హెయిర్ కర్లర్స్ రోలర్స్ అంటారు కదా. సో ఇవన్నీ ఆ ఒక్క బాక్స్లో పెట్టేశాను. And this shelf looks neat as of now. And ఇంకా పైన షెల్ఫ్లో ఏంటి అంటే తన ట్రౌజర్స్, స్కర్ట్స్ ఇవన్నీ పెడుతున్నాను. ట్రౌజర్స్ కూడా అంతేనండి, మనం ఒక వేలో ఫోల్డ్ చేసాము అన్నీ అంటే మాత్రం it works out well and it looks neat and tidy. ప్రతిదానికి ఆర్గనైజర్స్ కొనుక్కోవాల్సిన అవసరం లేదండి, మన ఫోల్డింగ్తో కూడా బట్టల్ని నీట్గా పెట్టుకోవచ్చు అండ్ చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి. అండ్ ఈ రెండు షెల్ఫ్స్ సర్దితే కొన్ని అవసరం లేని బట్టలు అయితే వచ్చినాయండి. ఇది మా హౌస్ హెల్ప్కి ఇస్తాను, తను తీసుకెళ్ళిపోతుంది. సో ఇట్లాగైతే అంతా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి. అండ్ మీరు ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తున్నారంటే మీకు ఏదైనా ఒక్క ఆస్పెక్ట్ అయినా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే please consider subscribing to this channel if you are new to this channel. And మన రెగ్యులర్ వ్యూవర్స్ అయితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. You all have a great day.